సంతోషం.
నా ఓన్ సంస్థ
ఓకే.
అది ఎస్ఎస్ఎఫ్ అని సమరసత సేవ ఫౌండేషన్ కేటీఆర్ మీద పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
వీళ్ళు హిందూ తత్వానికి బాగా ఎక్కువగా చేస్తుంటారు. ఇది ఎలా ఉందంటే మాకే ఆశ్చర్యం ఉంది. అంటే అవి ఇస్తే జరిగే రోజుల్లో అవి కూడా స్పాన్సర్ చేశారంటే అసలు దివ్యాంగులకే ఆదర్శం.
అవును.
ప్రజలు మా డివిజన్కే కాదు, కావాలి Nellore కే కాదు, అది స్టేట్లోనే ఇతను చేసే సర్వీసు సిఆర్సీలో అదొక గ్రేట్గా చెప్పుకున్నాను. ఎందుకంటే సిఆర్సీ పంపించి పేషెంట్లు కానీ పిల్లకాయలు కానీ వాళ్ళకి షెల్టర్ ఇచ్చి వాళ్ళకి మంచి చెట్లు చూసి వాళ్ళ వెహికల్ వచ్చే వాళ్ళకి అందరూ రెడీ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు.
అవును.
వచ్చినప్పుడు పిల్లకాయలకి ఇక్కడ షెల్టర్ తీసుకొని ఫ్లాట్లో పెట్టి మెయింటైన్ చేయాలంటే అక్కడికి వచ్చేది ప్యూర్ పీపుల్స్, వాళ్ళ మెయింటెనెన్స్ చూడాలంటే కష్టం.
అవును.
ఇలాంటి వాటికి ఎప్పటి నుంచో చేస్తున్నారు.
అవును. అవును.
అదొక స్ఫూర్తి. నేను 20 years నుంచి ఈ సంస్థ చేస్తున్నా. ఈ వాటిని చూసి చాలా ఎంకరేజ్ ఉంటాను. డివిజన్ కార్యదర్శి కూడా అడిగారు, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో నేను వెంకటగిరి వెళ్తున్నాను, సరే ఎట్లా వస్తున్నా కదా కలుద్దాం అన్నారు. అలా ఎంకరేజ్ వస్తున్నా కదా, చాలా హ్యాపీ.
ఏం సార్, మీలాంటి వాళ్ళ ప్రోత్సాహం ఉండాలి అంతా.
చాలా సంతోషంగా ఉంది సార్.
అదే ఈ రోజుల్లో మంచిగున్నోళ్లే మాకేమిస్తారు అని అడుగుతున్నారు.
ఆయన చూసి మేము ఇన్స్పైర్ అవ్వాలి వాస్తవానికి.
అది అసలు ఈ
మంచిగున్నోళ్ళే పింఛన్లని అన్ని తీసుకుంటున్నారు. ఇప్పుడు తను అలా ఉండి కూడా దాన్ని మళ్ళీ స్పాన్సర్ చేయడం అనేది చిన్నది కదా. ఉదయం చెప్పగలం ఏదో చెప్పాం, ముందు హ్యాట్స్ ఆఫ్ అయింది.
ఓకే, చాలా సంతోషం. నా పేరు మంగళగిరి వేణుగోపాలరావు, సక్షం కావలి డివిజన్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి రావడానికి, బాబు గారిని కలవటానికి ముఖ్య కారణం దివ్యాంగులకి ప్రతి నెల ఇచ్చే పింఛన్ పథకంలో ఆ డబ్బును కూడా రాజధాని కమిటీకి డొనేట్ చేయడం అనేది మా సంస్థ దివ్యాంగుల అందరికీ చాలా ఆనందదాయకం. ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రాజధాని కమిటీకి ఎమ్మెల్యే గారి సమక్షంలో ఎమ్మెల్యే గారి చేతి గుండా ఇతనికి ఇచ్చిన పింఛన్ని తిరిగి ఇచ్చాడంటే మా సంస్థ తరఫున ఇతను పూర్తిగా అభినందించడానికి Nellore కి వచ్చాను. చాలా అభినందనీయం ఈ కార్యక్రమం ఇతను పాల్గొనడం.
నమస్తే అండి, నా పేరు దుగ్గిశెట్టి హేమలత. నేను వేణుగోపాల్ గారి సంస్థలో వర్క్ చేస్తున్నాను. వాళ్ళు చేసే సేవలు నాకెంతో ఇష్టంగా అనిపించి వాళ్ళ సేవలు చేయడానికి నేను కూడా అందుకు ముందుకు వస్తున్నాను. ఈరోజు అసలు ఈ సార్ గురించి చెప్పినాక ఇటువంటి సేవలు మామూలుగా అసలు ఎంతమంది డబ్బు ఉన్నవాళ్ళు కూడా మాకేమిస్తారు అని అడుగుతున్నారు. కానీ తనున్న స్థితిలో తనకిచ్చిన పింఛన్ని మళ్ళీ తను మళ్ళీ తిప్పి ఇవ్వడం అనేది చాలా గొప్పతనము. వేణుగోపాల్ సార్ అది చెప్పిన తర్వాత నేను ఆయన చూడాలి, మనం ఇన్వైట్ మామూలుగా ఆయనకి సత్కారం చేసుకుందాము అని చెప్పి Nellore కి ఇవాళ వచ్చాను సార్.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.